నమస్తే అండి, welcome to my channel. కొత్తిమీర ఎట్లా వస్తుందో చూద్దాం ఈరోజు. ఇవి పొద్దున నానబెట్టుకున్నా, ఒక పూట నానబెట్టుకోవాలి. ఒక పూట నానబెట్టుకుంటే మంచిగా వస్తాయి మొలకలు. ఇట్లా పోసుకుందాము ధనియాలు. ఇవి కొంచెము పేపర్లో వేసి ఇట్లా కొంచెం రాకి రెండు పచ్చలు చేసి నానబెట్టుకుంటే బాగుంటుంది, మంచిగా నానుతాయి. ఇట్లా నిండుగా పోసుకోవాలి. కొత్తిమీర రానికి కొంచెం లేట్ అవుతుంది, తొందర రాదు. రాలేదు రాలేదు అనుకోవద్దు అప్పుడే మనము. సాఫ్ అనుకొని కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది ధనియాలు, పాతవి కాకుండా మంచిగా మొలకలు వస్తాయి. నా దగ్గర ఫస్ట్ ఉండి వేసేసిన, వేరే దాంట్లో వేసిన మొలిచినాయి మంచిగానే, అందుకే మళ్ళీ వేస్తున్నా. దానిపైన మట్టి పోసుకోవాలి, సన్నం పోసుకోవాలి. ఇవి మొత్తం మునిగేటట్టు పోసుకోవాలి, ఎందుకంటే తేలినవంటే ఇవి ధనియాలు మొలక రాదు. మెంతులు అంటే తేలినా కూడా వస్తాయి, కానీ ధనియాలు మాత్రం రావు. తేలినవంటే అది వస్తుంది వేస్ట్, ఇంకా తేలకుండా పోసుకోవాలి. ఇవి పురుగులు, ఏరు పురుగులు అంటారు. ఇవి ఏరుని కొట్టేస్తాయి. ఇవి ఉంటే తీసేసుకోవాలి. చాలా ఉండే తీసిన నేను. ఇగో ఇవన్నీ ఉండే ఒక తొట్టిలా, ఇవన్నీ తీసేసిన. తీస్తుంటే ఒక్కటి కనిపిస్తే మొత్తం గెలికే వరకు చాలా కనిపించినాయి, చాలా సేఫ్ అయింది కూడా. సన్నం నీళ్ళు పోసుకున్నాము, మెల్లగా పోసుకోవాలి నీళ్ళు వీటికి, ఎందుకంటే అవి తేలుతాయి. ధనియాలు తేలేటట్లు ఉంటాయి. ఇట్లా తడి బట్ట కప్పేస్తే ఒక 3-4 రోజులు ఉంచాలి.
ఇంతేనండి. ఇవిగా ఒక వారం రోజుల వరకు మొలకలు వస్తాయి. ఇది కొంచెం లేట్ వస్తాయి ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెట్ల గురించి ఏమన్నా కావాలంటే కింద కామెంట్ చేయండి.